స్థానిక tenali ఎక్సైజ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Guntur deputy commissioner doctor K Srinivas మాట్లాడారు. డిపార్ట్మెంట్ పట్టుకున్న కేసుల వివరాలను వివరించారు. జనవరి 1వ తేదీ నుంచి మార్చి 13వ తేదీ వరకు గుంటూరు, పల్నాడు జిల్లాల్లో నాటుసారా తయారీ, విక్రయాలు, అక్రమ మద్యం అమ్మకాలు, మాదక ద్రవ్యాలను, గంజాయి వంటివి విక్రయించే వాటిని అరెస్టు చేసినట్లు ఆయన తెలియజేశారు. అంతేకాకుండా సారా తయారీకి వినియోగించే బెల్లం ఊటను కూడా వేల లీటర్లను ధ్వంసం చేసినట్లు ఆయన చెప్పారు. మొత్తం కేసులు 602 కేసులు నమోదు కాగా ఈ కేసులకు సంబంధించి 359 మందిని అరెస్ట్ చేసినట్లు ఆయన తెలియజేశారు. 558.17 లీటర్ల లిక్కర్ని ధ్వంసం చేయడం జరిగిందని చెప్పారు. అలాగే ఐడి లిక్కర్ 146.25 లీటర్లు సీజ్ చేయగా 17,750 లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేసినట్లు చెప్పారు. ఇలాగే ఐడి లిక్కర్ ఎన్డీపీఎల్లోను, డిపిఎల్ కేసెస్లోను, అలాగే డిఫెన్స్ లిక్కర్, గంజాయి కేసులను, డ్రగ్స్ వంటి కేసులను ఎక్సైజ్ ప్రొహిబిషన్ అధికారులు చేపట్టిన పలు కేసుల గురించి డాక్టర్ కె శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సమావేశంలో district prohibition and excise officer K Arunakumari, assistant excise superintendent EM Babu, Tenali excise inspector A Venkatachalam పాల్గొన్నారు.